వాలంటీర్లకు ఖచ్చితమైన వార్నింగ్ ఇచ్చారు. వాలంటీర్లు రాజకీయాలకు అతీతంగా ఉండాలి. వాలంటీర్లలో కొద్దిమంది తప్పులు చేశారు. బుట్టలో రెండు పళ్ళు కుళ్ళిపోతే మొత్తం బుట్టంతా పాడైపోతుంది. వాలంటీర్లు రాజకీయాలకు అతీతంగా ఉండాలి. రైతు భరోసా కేంద్రాలు రైతులకు అండగా ఉంటాయనుకుంటే కాకినాడలోని మాఫియా డాన్ కుటుంబం చేతిలోకి వెళ్ళిపోయాయి. జగన్ పెట్టుకున్న మాఫియా డాన్లను తన్ని తగలేసే వరకు కూడా నిద్రపోను. చట్టపరంగా వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం అని పవన్ సభలో కీలకంగా హెచ్చరించడం అయితే జరిగిందనమాట. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అయితే ఈ విధంగా అయితే హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటికి సంబంధించి వాలంటీర్లు తప్పు చేస్తే ఊరుకునేది లేదని, అదేవిధంగా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా తప్పు చేసినా సహించేది లేదని చెప్పేసి వీరైతే చెప్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా వాలంటీర్ల మీద ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో ఆ వాలంటీర్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించమని చెప్పేసి హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. ఇటువంటి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.